Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.
మహిళల నటులు అంటే స్టార్ హీరోయిన్లుగా ఉన్నటువంటి వాళ్ళ నుంచి మళ్ళీ వాళ్ళ కుమార్తెలు వారసత్వంగా రావడం అనేది చలనచిత్ర పరిశ్రమలో తక్కువనే చెప్పాలి. హేమమాలిని కుమార్తెలు వచ్చినప్పటికీ వాళ్ళు పెద్దగా పరిశ్రమ మీద ముద్ర వేసినటువంటి పరిస్థితులు లేవు. ఇప్పుడు చూస్తే janhvi kapoor దక్షిణ భారతదేశ చలనచిత్ర పరిశ్రమ ముఖ్యంగా తెలుగు పైన ఆమె దృష్టి పెడుతున్నారు, ఇక్కడ నటించడానికి ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు అనేది మనకి తాజాగా ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఎందుకు 2018లోనే చలనచిత్ర పరిశ్రమ ప్రవేశం చేసినటువంటి హిందీ పరిశ్రమలో ప్రవేశం చేసి 12 సినిమాల వరకు యాక్ట్ చేసినప్పటికీ మంచి నటిగా గుర్తింపు తెచ్చుకోగలిగింది. కానీ janhvi kapoor కానీ బాక్సాఫీస్ సీట్లు కానీ లేదంటే ఆశించినటువంటి స్థాయిలో కమర్షియల్గా సూపర్ డూపర్ సక్సెస్ అయినటువంటి ఉదంతాలు కానీ ఏమీ లేవు. అందువల్లనే నా తెలుగులో శ్రీదేవికి ఉండేటటువంటి క్రేజు ఆ స్థాయి అన్నీ చాలా ఎక్కువ. ఎందుకంటే ఇక్కడి నుంచి ఎదిగి ఇక్కడే స్టార్ హీరోయిన్గా ముద్ర వేసుకుని తర్వాత కాలంలోనే ఆమె bollywood కి వెళ్ళి bollywood లో సైతం నెంబర్ 1 హీరోయిన్గా శ్రీదేవి మారింది. కానీ bollywood లోనే పుట్టి పెరిగి అక్కడే ముంబైలోనే పుట్టి పెరిగినటువంటి janhvi kapoor తెలుగులో అంటే 2018 నుంచి ఇప్పటి వరకు చూస్తే కనుక 5-6 ఏళ్ల పాటు తెలుగు వైపు తొంగి చూడలేదు. కానీ అక్కడ శాసించినటువంటి సక్సెస్ లభించకపోవడంతో తన తల్లి ఎక్కడైతే ఏ రంగంలో అయితే టాలీవుడ్కి ఇప్పుడు దేశవ్యాప్తంగా సైతం గుర్తింపు ఉంది కనుక తన తల్లి ఎక్కడైతే స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుందో అక్కడ నుంచి తాను కూడా ప్రస్థానం మళ్ళీ రీ ఎంట్రీ అవ్వాలి అనే ఉద్దేశంతో తెలుగు టాలీవుడ్ సినిమాలు ఒప్పుకుంటున్నట్లుగానే అందులో భారీ రెమ్యూనరేషన్లు కూడా ఉన్నాయి. మొదటిసారిగానే ntr లాంటి అగ్రనటుడితోటి ఆమె ఇక్కడ డెబ్యూటాంట్ అంటే రంగప్రవేశం చేయడము, తర్వాత మళ్ళీ మొదలయ్యేటటువంటి సినిమా కూడా జనవరి తర్వాత వచ్చే మొదలయ్యే సినిమా ఇక్కడ ఉప్పెన నిర్మాణం చేసిన ఉప్పెనతోటి అనూహ్యమైనటువంటి సక్సెస్ అందుకున్నటువంటి సానా బుచ్చిబాబు దర్శకత్వంలో నిర్మాణం అవుతున్నటువంటి రామ్ చరణ్ సినిమాకి రామ్ చరణ్ అండ్ janhvi kapoor కలిపి నటించనున్నటువంటి సినిమాకి జనవరి నుంచి ప్రొడక్షన్లో ఆమె పాల్గొంటారు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. అంటే ఓవరాల్గా చూస్తే కనుక ఇప్పుడు ఈ తెలుగులో ఉండేటటువంటి స్టార్ హీరోలతోటి జోడీ కట్టడం, జత కట్టడం ద్వారా మళ్ళీ పాన్ ఇండియా లెవెల్లో తన హవాని నెలకొల్పుకోవాలనేది janhvi kapoor ఆలోచనగా చెప్తున్నారు. ఇప్పుడు అయితే చూస్తే అది శ్రీదేవికి గతంలో ఉండేటటువంటి ఆదరణ, శ్రీదేవికి తెలుగు చలనచిత్ర పరిశ్రమ నెత్తి మీద పెట్టుకుని పూజిస్తుంది కనుక శ్రీదేవికి ఉండేటటువంటి ఆ వారసత్వ హవా ఏదైతే ఉందో దానిని అందిపుచ్చుకోవడం ద్వారా క్రేజీ హీరోయిన్గా, ఆ టాప్ హీరోయిన్గా నిలదొక్కుని మళ్ళీ bollywood కి సైతం మళ్ళీ ప్రయత్నాలు చేయాలనేది janhvi kapoor అంచనాగా చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తే కనుక ఇప్పటికైతే దేవర సినిమా మీద ఎంత ఆసక్తి వ్యక్తమవుతుందో janhvi kapoor అంటే శ్రీదేవి కుమార్తె, శ్రీదేవి వారసురాల్ని చూడాలి, ఆమె నటన ఎలా ఉందో చూడాలి అనేటటువంటి ఆసక్తి సైతం తెలుగు రాష్ట్రాల్లో వ్యక్తమవుతుంది. ఓవరాల్గా చూస్తే మొదటి స్టెప్ ఆమె తీసుకున్నటువంటి స్టెప్, ఆమె అంచనాలు సక్సెస్ అవుతున్నట్లుగానే చెప్పాలి. కానీ నటన అభినయపరంగా ఎలా నిరూపించుకుంటుంది, అంతేకాకుండా 4-5 సినిమాలు నటించిన తర్వాత తెలుగును మళ్ళీ విడిచిపెట్టి హిందీ పరిశ్రమకే పరిమితం అవుతారా? ఎందుకంటే కొంతమంది హీరోయిన్లు తెలుగులో నటించిన తర్వాత కొంతకాలానికి ఈ ప్రాంతాన్ని వదిలేసి ముంబైలోనే bollywood లోనే సెటిల్ అయిపోయినటువంటి ఉదంతాలు ఉన్నాయి. అందులోనే ముంబైలో bollywood లో మొదట రంగ ప్రవేశం చేసి కొన్ని ఫ్లాపులు, 6 ఏళ్ల తర్వాత కూడా భారీ సక్సెస్లు చవి చూడకపోవడం వల్ల మళ్ళీ తెలుగు నుంచి తన ప్రస్థానాన్ని ప్రారంభించినటువంటి janhvi kapoor తెలుగు టాలీవుడ్ని గౌరవిస్తూ టాలీవుడ్లో నిలదొక్కుని ఒక అగ్ర హీరోయిన్గా ఎదుగుతుందా? ఇవన్నీ వేచి చూడాల్సినటువంటి పరిణామాలు. ఏదేమైనా రానున్నటువంటి ఇప్పటికే 2 సినిమాలు బుక్ అయ్యాయి, ఇంకో 3-4 చర్చల దశలో నిర్మాణాలకు సంబంధించినటువంటి కథ చర్చల దశలో ఉన్నాయని మనకి టాలీవుడ్ పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. ఓవరాల్గా చూస్తే కనుక శ్రీదేవి యొక్క వారసురాలుగా వ్యక్తమవుతున్నటువంటి క్రేజ్ని ఎంతవరకు ఆమె సక్సెస్ చేసుకోగలుగుతుంది, దేవర విడుదలైన తర్వాత వచ్చేటటువంటి results, Devara super duper hit అయినా ఫ్లాప్ అయినా janhvi kapoor వ్యక్తపరిచేటటువంటి అభినయము, ముఖ్యంగా ఆమె అంటే మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కానీ ఏ పరిశ్రమలో కానీ ఒక సెంటిమెంట్ ఉంటుంది. మొదటి సినిమాలో ఫ్లాప్ కనుక ఎదురు చూస్తే కనుక ఐరన్ లెగ్ అని ముద్ర వేసేస్తారు. అటువంటి ముద్ర వేయించుకోకుండా సూపర్ డూపర్ హిట్ కాకపోయినా యావరేజ్ అయినా జాన్వీ కపూర్కి ఉండేటటువంటి బ్యాక్గ్రౌండ్ దృష్ట్యా ఆమె నిలదొక్కుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్లుగా మనం చెప్పుకోవచ్చు.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.